అనకాపల్లి జిల్లా కొత్తకోట పోలీసులకు గంజాయి తరలిస్తున్నారని ముందస్తు సమాచారం మేరకు దొండపూడి చెక్పోస్ట్ దగ్గర తనిఖీలు నిర్వహిస్తుండగా స్విఫ్ట్ డిజైర్ కారులో 110 కేజీల గంజాయిని ముగ్గురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా సోమవారం అనకాపల్లి కొత్తూరు డిఎస్పీ కార్యాలయంలో డిఎస్పీ శ్రావణి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆమె మాట్లాడుతూ కొత్తపేట పోలీస్ స్టేషన్ సిబ్బందికి రాబడిన ముందస్తు సమాచారం మేరకు కారులో తరలిస్తున్న 110 కేజీల గంజాయిని పట్టుకొని వారి నుంచి 3 ఆండ్రాయిడ్ మొబైలు, 14,050 రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొన్నారు. ఎవరైనా గంజాయి తరలిస్తున్నట్లు అనుమానం వచ్చిన వెంటనే పోలీసు వారిని సంప్రదించవచ్చని పేర్కొన్నారు.
లో శ్రీ ఎస్పీ గారి ఆదేశాల ప్రకారం ఈ మధ్య విస్తృతంగా వెహికల్ చెక్కింగ్స్ అనేవి చేయటం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మాకు రీసెంట్గా 9th ఈ దొండపూడి చెక్ పోస్ట్ దగ్గర ఒక 110 kgs of ganja దొరకటం జరిగింది. ఆ గాంజాతో పాటు ఒక 3 Android phones, cash worth 4,050 rupees seize చేయడం జరిగింది. ఈ గాంజాయికి వాళ్ళు వచ్చేసి ఈ ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ నుంచి కొన్నారు. వర్త్ 2,50,000 వాళ్ళు కొన్నప్పుడు. ఇది అమ్మేటప్పుడు రౌండ్ 11 lakhs వరకు వాళ్ళు ప్రాఫిట్ జనరేట్ చేసుకోగలుగుతారు. దీనికి వచ్చేసి వయా చాజంగి చింతపూడి లైన్లో నుంచి వచ్చి వాడు ట్రావెల్ చేస్తూ బుస్కొండ హిల్ ట్రాక్స్ నుంచి వస్తూ ఉంటే మనకి దొండపూడి చెక్ పోస్ట్ దగ్గర పట్టుకున్నాం. We have got credible informers, so వాళ్ళ ద్వారా కూడా మనకి ఇన్ఫర్మేషన్స్ వస్తున్నాయి. అండ్ అక్యూజ్డ్ వచ్చేసి 8,000 పర్ కేజీ అమ్ముదామని ప్లాన్ చేస్తున్నారు రిటైల్లో. A1 ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో మొత్తం మనం ఈ రోజున ముగ్గురు అక్యూజ్డ్ని క్యాచ్ చేయడం జరిగింది. A1 ఎవరైతే ఉన్నారో అతను Kerala person, A2 and A3 Karnataka నుంచి వచ్చారు. వీళ్ళు ఒక స్విఫ్ట్ కార్లో ఈ సరుకు తీసుకొస్తుంటే మనం వెహికల్ చెకింగ్ చేసి క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మనం క్యాచ్ చేసాం. అండ్ దీని ద్వారా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే all the check posts in Anakapalli district are working effectively. And SP sir instructions ప్రకారం ఈవెన్ ఫుట్ రూట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మేము మానిటర్ చేయడం జరుగుతుంది. It's not just through informal networks, traditional policing మెథడ్సే కాదు, we are using modern methods also, through which మేము డ్రోన్ టెక్నాలజీ యూజ్ చేసి ఈ ఫుట్ రూట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మ్యాప్ చేసుకోవడం జరుగుతుంది. అండ్ ఆ రూట్స్లో కూడా ఎఫెక్టివ్ పోలీసింగ్ అనేది చేసి మేము పట్టుకోవడం జరుగుతుంది. అండ్ Has taken Eagle as a special initiative. దాని ద్వారా ఎవరికైనా సరే if you have any information regarding ganja sale కానీ, ట్రాన్స్పోర్టేషన్స్ కానీ, యూసేజ్ కానీ ఎటువంటిది ఉన్నా దయచేసి 1972 టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసి చెప్పవలసిందిగా కోరుకుంటున్నాం. And అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీస్ ఆల్సో ఒక నంబర్ ఇస్తున్నాం, 9392918196. ఈ నెంబర్కి మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కాల్ చేసి చెప్పవలసిందిగా కోరుతున్నాం. అండ్ ఇప్పుడు స్టూడెంట్స్ కానీ ఎవరైనా సరే we are not going to take strict and corrosive steps. వాళ్ళు దీని నుంచి బయటకు రావడానికి మా వంతు ప్రయత్నాలు మేము చేస్తాం. Thank you.